చంద్రతి మండలం అనంతపల్లి గ్రామంలో సోమవారం జరిగిన శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవంలో ప్రభుత్వ ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు ఈ సందర్భంగా స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం ఆయన మాట్లాడుతూ శ్రీ సీతారాముల వారి కళ్యాణ వేడుకల్లో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నానని గ్రామస్తులందరూ కలిసి స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించడం ఉండాలని ఆకాంక్షించారు ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ నాగం కుమార్ మాజీ జడ్పీటీసీ పొద్దుపుడుపు లింగారెడ్డి తదితరులు పాల్గొన్నారు మా గ్రామంలో జరుగుతున్నటువంటి శ్రీ సీతారాముల కళ్యాణానికి మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఆయన మా మరియు మా వెళోడ సభ్యుల గారికి ప్రత్యేక ధన్యవాదాలు అదేవిధంగా మా సింగుత్తి జడ్పీ చేసిన నాగంకుమార్ గారికి సింగన్న గారికి మా ఊరికి ఎంతో సేవలు చేస్తూ అదేవిధంగా గుడికి ఈరోజు తన సొంత పరిశ్రమలతోటి ఈరోజు ఈ కార్యక్రమం ధన్యవాదాలు అనంతపల్లి గ్రామంలో జుగ్వాడు వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిరూపించడం జరిగింది ఇట్టి కార్యక్రమానికి విజయవాడ శాసనసభ్యులు పది శ్రీనివాస్ గారు చందూర్తి మండల జగదీశ్ గారు నారాయణ కుమార్ గారు కొద్దిగా వదల నుండి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియస్తూ రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషంతో ఆయురకాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలుస్తాంపల్లి గ్రామంలో ఆలయ కమిటీ పెద్దలు గ్రామ పెద్దలు ఇతరులు వెంకటేశ్వరరావు గారి సహకారం జ్యోతి రోజు శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరుపుకుని మమ్మల్ని ఆహ్వానించిన సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీరాముడు వేతాయుగంలో జన్మించి ఈ ప్రపంచానికే ఈ దేశానికే కాకుండా ఆదర్శమూర్తిగా ఆదర్శప్రాయుడిగా శ్రీరాముడి రాజ్యాన్ని తేవలసి శ్రీరాముడి రాజ్యంలాగా నడవాలని చెప్పి మనం వేతా యోగునుడిగా నుండి కూడా శ్రీరాముడిని పూజిస్తూ మన తాత ముత్తాత నుండి కూడా శ్రీ సీతారామస్వామి కళ్యాణోత్సవాలు జరుపుకోవడం వారి పట్టాభిషేకాలు కార్యక్రమాలు నిర్మించుకోవడం లోక కళ్యాణం జరగాలని కోరుకోవడం మొదటి నుంచి ఆనవైతుగా గ్రామాల్లో వస్తుంది ఆ సందర్భంగా ఇక్కడ అనంతపల్లిలో కూడా ఈరోజు శ్రీ స్వామి కళ్యాణోత్సవాన్ని మరి అంగరంగ వైభవంగా జరుపుకొని అందరూ బాగుండాలని చెప్పని ప్రతించే కార్యక్రమం లోక కళ్యాణం జరగాలనే కార్యక్రమం అన్ని దానాల్లో కంటే నిన్న అన్నదానం నిండా సామెత మనకు ఉన్న సందర్భంగా అన్నదాన కార్యక్రమం కూడా జరిపించడం మరి నాటి సీతారామస్వామి కళ్యాణ సందర్భంగా అమ్మవారి స్వామి ఇచ్చి ఈ ప్రాంత అనంతపల్లి గ్రామ ప్రజలతో పాటు ఈ ప్రాంత ప్రజలకు తమ సంపూర్ణ అనుగ్రహం కృప కట్టాక్ష అన్నేసి సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడేలా చేసి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతో ఆయుర్వే అశులతో ఆనందమీ జీవితం ముందుకు సాగాలని చెప్పని మన సీతారామచంద్రస్వామిని ఈ సందర్భంగా ప్రార్థిస్తూ మరోసారి ఈ ప్రాంత ప్రజలకు అనంతపల్లి గ్రామంలో జరిగినటువంటి సీతారామచంద్రస్వామి కళ్యాణ సందర్భంగా శుభాకాంక్షలను తెలియస్తూ నన్ను ఆహ్వానించిన ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియస్తాను అభినందనలు చేస్తాము